Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు కపెర్నహూము అనే పట్టణంలో చేసిన ఒక అద్భుతాన్ని గురించి చెప్పాలని ఆశపడుతున్నాను. పరిశుద్ధ మత్తయి సువార్త 8వ అధ్యాయము 5వ వచన ప్రారంభం నుండి నేను చదువుతున్నాను. ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి, ప్రభా, నా దాసుడు పక్షవాయువుతో మిగిలి బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను. యేసు నేను వచ్చి వాని స్వస్థపరచెదనని అతనితో చెప్పగా, ఆ శతాధిపతి, ప్రభా, నువ్వు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నువ్వు మాట మాత్రం సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. ఈ రాయబడిన చదవబడిన మాటల్లో యేసుక్రీస్తు ప్రభువారు కపెర్నహూము అనే పట్టణంలోనికి వెళ్ళినప్పుడు ఒక శతాధిపతి వచ్చి ఆయన దగ్గర ఒక విజ్ఞాపన చేస్తూ వచ్చాడు. ఇదేంటంటే, నా దాసుడు పక్షవాయువుతో మిగులు బాధపడుతున్నాడు, ప్రభా నా దాసునికి సహాయం చేయమని ఒక విజ్ఞాపన చేశాడు. అలా విజ్ఞాపన చేసినప్పుడు యేసు అన్నాడు కదా, నేను వచ్చి నీ దాసును స్వస్థపరుస్తాను అని. ఈ శతాధిపతి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క అధికారం గురించి మాట్లాడుతూ వస్తున్నాడు. అయ్యా, నువ్వు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నువ్వు మాట మాత్రం సెలవివ్వు, నా దాసుడు స్వస్థపరచబడును అని చెప్తూ వచ్చాడు. అలా చెప్పి ఏమంటాడంటే, నేను కూడా అధికారము కలిగిన వాడను, నేను శతాధిపతిగా ఉన్నాను, నా కింద 100 మంది సైనికులు ఉన్నారు, ఒకడిని వెళ్ళమంటే వెళ్తాడు, ఒకడిని రమ్మంటే వస్తాడు, నా దాసుడు నీ పని చేయమంటే చేస్తాడు అని చెప్తూ వచ్చాడు. అధికారమును గురించి శతాధిపతి మాట్లాడుతున్నాడు. ప్రభువారి దగ్గరికి వచ్చి విజ్ఞాపన చేయనప్పుడు ప్రభువారి యొక్క అధికారం ఎంతో ఎరిగిన వాడిగా ఈ శతాధిపతి మాట్లాడుతున్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ స్నేహితులారా, దేవుని దగ్గరికి ప్రార్థన చేయటానికి వచ్చినప్పుడు ఆ ప్రభువారి యొక్క అధికారం ఎంతో మనం గుర్తించిన వారికి ఉండాలి. ఈ శతాధిపతి ఆయన అధికారం ఎంతో గుర్తించిన వాడిగా, ఎరిగిన వాడిగా మాట్లాడుతూ చెప్తా ఉన్నాడు, అడుగుతా ఉన్నాడు, విజ్ఞాపన చేస్తున్నాడు. ప్రభా, నువ్వు మాట మాత్రం సెలవివ్వు, నా దాసుడు బాగుపడతాడు, స్వస్థత నొందుతాడని. అధికారము ఎరగకుండానే, యేసు ప్రభు వారికి దేవునికి ఉండిన అధికారమును ఎరగకుండానే ప్రభువారి దగ్గరికి వచ్చి చాలాసార్లు మనం ప్రార్థన చేస్తాం, ఇది అవుతుందా అవదా, ఇది ఈయన చేయగలడా చేయలేడా అనే ఆలోచనతో ప్రభువారిని అడుగుతూ ఉంటాం.
ఈ లోకానుసారంగా కూడా అధికారులు మనం చూస్తాం. ఒక అధికారి ఆయనకుండిన అధికారమును బట్టి ఆయన ఒక ఆజ్ఞను జారీ చేస్తే ఆ పని తప్పకుండా జరుగుతుంది. కారణం ఏంటంటే ఆయనకి ఇవ్వబడిన అధికారం. ఈ శతాధిపతి ఆ దేవుని యొక్క అధికారమును ఎరిగిన వాడే వచ్చి విజ్ఞాపన చేస్తున్నాడు. మనలో చాలామంది ప్రభువారి దగ్గరికి ప్రార్థన చేయటానికి, విజ్ఞాపన చేయటానికి వెళ్ళి ఆ ప్రభువుకుండిన అధికారం ఎంతో ఎరగని వారు అయినట్లుగా మనం ఆయన్ని అడుగుతూ ఉంటాం, విజ్ఞాపన చేస్తూ ఉంటాం. కానీ శతాధిపతి ఏమంటున్నాడంటే, అయ్యా నేను కూడా అధికారము కలిగిన వాడును, నువ్వు మాట మాత్రం సెలవు అయ్యా, నా దాసుడు స్వస్థత నొందుతాడు అని. ఈ లోకానుసారంగా అధికారమును గురించి ఆలోచన చేస్తే ఒక పెద్ద హోదాలో ఉండిన ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి చాలా చిన్న పని అడిగి అది అవుతుందా అవదా అన్నట్టు మనం మాట్లాడితే ఆయన ఒకవేళ తనలో తను నవ్వుకోవచ్చు. కారణం ఏంటంటే ఆయన అధికారం ఒక ఉన్నతమైన స్థితిలో ఉండినప్పుడు ఒక చిన్న పని మనం ఆయన్ని అడిగి అది అవుతుందా అవదా అన్నట్లుగా మనం మాట్లాడితే ఆయనకుండిన అధికారాన్ని బట్టి ఒక మాట చెప్తే అయిపోతుంది. మనం ఆ అధికారం ఎంతో ఎరిగిన వారిగా మనం ఉండగలగాలి. ఒకవేళ ఉరిశిక్ష లాంటి, మరణశిక్ష లాంటి ఒకవేళ శిక్ష పడిన ఒక ఖైదీ అయినా ఈ లోకములో రాష్ట్రపతి గారు కనుక ఒక ఆజ్ఞను, ఒక మాట సెలవిస్తే, లేదంటే ఆయన అధికారాన్ని వినియోగిస్తే వారికి మరణశిక్షను తప్పించగలిగినంత అధికారం రాష్ట్రపతికి ఉంది. అట్లాగే సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, ఈ సర్వ సృష్టి అంతటిలో అధికారం కలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన గురించి బైబిల్లో రాయబడిన చక్కని మాటలు, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడిందని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తూ వచ్చాడు. ఉన్నవాడు, అనువాడు, వర్తమాన భూత భవిష్యత్తు కాలంలో ఉండువాడు, నిరంతరము స్తోత్రార్హుడు, సర్వాధికారి అని ఆయన గురించి రాయబడుతుంది. ఆయన దగ్గరికి ప్రార్థన చేయటానికి వచ్చినప్పుడు ఈ శతాధిపతికి ఉండిన ఆయన అధికారం ఎంతో గ్రహించిన, అర్థం చేసుకున్న ఆలోచన మనలో ఉండాలి. ప్రభుదారి దగ్గరికి వచ్చినప్పుడు ఈ శతాధిపతి అన్నాడు కదా, ప్రభా నువ్వు నా ఇంటి వరకు వచ్చుటకు నేను పాత్రును కాను, నేను అర్హుడును కాను, నీ అధికారం ఎంతో నాకు తెలుసయ్యా అన్నట్లుగా చెబుతూ మాట మాత్రం సెలవివ్వు, నా దాసుడు స్వస్థత నొందుతాడు అని యేసుక్రీస్తు ప్రభు వారు అన్నాడు కదా. ఇకను వెళ్ళుము అన్నాడు. ఇశ్రాయేలు ఇంటి వారిలో నేను ఎంత విశ్వాసం చూడలేదని ఇకను వెళ్ళుము, నువ్వు విశ్వసించిన ప్రకారం నీకు అవునుగాక అన్నాడు. వెనువెంటనే ఆ శతాధిపతి యొక్క దాసుడు స్వస్థత నొందుతూ వచ్చాడు. ప్రియ దేవుని బిడ్డ, ప్రియ స్నేహితులారా, దేవుని దగ్గరికి ప్రార్థన చేయటానికి వచ్చినప్పుడు, విజ్ఞాపన చేయటానికి వచ్చినప్పుడు ఆయన అధికారం ఎంతో ఎరిగి ఆయన అధికారం కలిగిన వాడని, సర్వశక్తి కలిగిన వాడని ఎరిగి ఆయన దగ్గర విజ్ఞాపన చేస్తే, దేవుడు నీలో విశ్వాసాన్ని చూస్తే, నువ్వు విశ్వసించిన ప్రకారం నీకు అవునుగాకని దేవుడు అంటే వెనువెంటనే ఒక అద్భుతం జరుగుతుంది. శతాధిపతి అదే అడుగుతా వచ్చాడు, అయ్యా మాట మాత్రం సెలవి, నా దాసుడు స్వస్థత పొందుతాడని. ప్రభువారికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన సర్వాధికారి, నిరంతరము స్తోత్రార్హుడు. పరలోకమందును భూమి మీదను ఆయనకి సర్వాధికారం ఇవ్వబడి ఉంది. అధికారమును గ్రహించిన వారిగా ప్రభువుని అడగాలి. తప్పక దేవుడు మేలు చేస్తాడు, దీవిస్తాడు. దేవుడు మిమ్ములను, మీ బిడ్డలను, కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్. God bless you.